శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే పంచమ స్థానంలో కుంభంలో శని సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కుజరాహువులు, పన్నెండవ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అలాగే అష్టమ స్థానంలో వృషభ రాశిలో రవి, గురు, బుధ, శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం రవి, బుధ, శుక్రులు వారి వారి స్థానాలని మార్చుకోవటం కూడా జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ మాసం నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించి చూసినట్లయితే ఎటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేస్తే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ రాశి వారికి ఈ గ్రహగతులను బట్టి పరిశీలించి చూసినట్లయితే మీ వర్క్ ప్లేస్లో అంటే మీ కార్యాలయం కావచ్చు, లేదా మీ బిజినెస్ చేసేటువంటి స్థానం కావచ్చు, విద్యార్థులైతే వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్స్, కాలేజెస్ కావచ్చు, ఏ ప్లేస్లో అయినా సరే మీ పని చేసేటువంటి చోట మీకు అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడబోతోంది. ఇది అత్యంత శుభపరిణామం. దీనికి ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే తులారాశి వారికి సహజ సిద్ధంగానే వర్క్ ప్లేస్ బాగుంటే వాళ్ళ యొక్క ఎఫిషియన్సీ అంటే పని చేయగలిగినటువంటి సామర్థ్యం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. వర్క్ ప్లేస్లో గనక ఆటంకాలు ఉండేటట్లయితే మీ యొక్క సామర్థ్యం దాదాపుగా సన్నగిల్లిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బందుల నుంచి ఈ మాసం తప్పనిసరిగా చక్కటి మార్పులు కలుగుతున్నాయి. తద్వారా మీ యొక్క సామర్థ్యం పెరుగుతుంది. మీ యొక్క శక్తి సామర్థ్యాల రీత్యా మీ పేరు ప్రతిష్టలు పెంచుకోగలుగుతారు. ఆర్థిక మూలాలని మరింత బలోపేతం చేసుకోవటానికి అన్ని రకాల అనుకూలమైనటువంటి వాతావరణం మీ వర్క్ ప్లేస్లో ఏర్పడటం అనేటువంటిది ఈ మాసం అత్యంత శుభపరిణామంగా చెప్పవచ్చు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు, విదేశీ యాన ప్రయత్నాలు, విదేశాల్లో టూర్స్ వేయటం, విందు వినోద కాలక్షేపాలు చేయటం అనేటువంటి వాటికి పెద్దపీట వేస్తారు. ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇక సంతానం లేని వారికి సంతాన యోగ్యత కూడా కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి శుభ పరిణామాలు ఏర్పడబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు, వస్తున్నటువంటి ఆలోచన ధోరణిలో కలుగుతున్నటువంటి మార్పులు ఇవన్నీ కూడా మీ మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కనుక తులారాశి వారు తప్పనిసరిగా మీ వర్క్ ప్లేస్లో మీరు పనిచేసేటువంటి చోట అంత అనుకూలమైనటువంటి సానుకూల దృక్పథాన్ని మీరు మీ అంతట మీరుగా ఏర్పాటు చేసుకోవటం అనేటువంటిది ప్రయత్నపూర్వ ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ మాసం అనుకూలంగా ఉంది గనక మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీ వైరి వర్గం మీకు ఇబ్బందులు కలుగజేయడానికి ప్రయత్నించి విఫలమవుతారు. వారు తీసుకున్న గోతిలో వాళ్లే పట్టం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీకు ఏమాత్రం అనుభవం లేని రంగాల్లో కూడా అడుగు పెడతారు. మంచి ఘన విజయాలని సాధించుకోగలుగుతారు. ఇకపోతే ఈ మాసం ఈ తులారాశి వారికి షష్ఠ స్థానంలో ఉన్న కుజరాహువుల సంచార రీత్యా శత్రువుల మీద విజయం సాధించటం, రుణాలని తీర్చుకోగలగటం, అలాగే ఈ కుజగ్రహ ప్రభావం వల్ల మీరు మీ మాటకి తిరుగు లేకుండా ఉండటం, ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడా కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీకు అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ ఆరవ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ఎవరైతే ఈ స్టాక్ మార్కెట్స్ అలాగే పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉంటారో, ఇన్వెస్టర్స్ ఉంటారో, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ స్థాపించే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా అత్యంత అనుకూలమైనటువంటి నెలగా ఈ మాసం చెప్పవచ్చు. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో మంచి లాభాలని మీకు తెచ్చిపెట్టడం కూడా జరుగుతుంది. ఆరవ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా మీకు ఆకస్మికంగా ధన రాబడి అనేటువంటిది వస్తుంది. అది ఎలాగైనా కావచ్చు. మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కొంతమందికి పూర్వార్జితం కలిసి రావచ్చు. అంటే పూర్వీకుల యొక్క ఆస్తిపాస్తులు ఎప్పుడో వస్తాయి అనుకునేటువంటివి ఈ మాసం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి తిరిగి రాదని ఆశలు వదిలేసుకునేటువంటి ధనం కూడా మీ చేతికి అందేటువంటి పరిస్థితులు ఉండవచ్చు. ఈ షష్ఠ స్థానంలో ఉన్న కుజగ్రహ ప్రభావరీత్యా శత్రువుల మీద విజయం సాధిస్తారు. వారు ఊహించని రీతిలో వైరి వర్గాన్ని దెబ్బకొట్టి ఆశ్చర్యపరుస్తారు. ఇటువంటి శుభ ఫలితాలు, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవనంలో కుటుంబ అవసరాల నిమిత్తం ఖర్చులు అధికంగా ఉంటాయి. దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఖర్చులని పెంచుకోవటానికి, ఖర్చులని తగ్గించుకోవటానికి ఆదాయ వనరులు పెంచుకునేటువంటి మార్గాలని అన్వేషిస్తారు. ఈ విషయంలో కొంతమేర సఫలీకృతం అవుతారు. ఆదాయం ఎంత పెరిగినా కూడా ఈ దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఖర్చుల తాకిడి తట్టుకోలేకపోతారు. అలాగే పంచమ స్థానంలో ఉన్న శనిగ్రహ ప్రభావరీత్యా మీ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు స్నేహితుల వల్ల పక్కదారి పట్టకుండా జాగ్రత్త వహిస్తారు. ముందుగానే తగిన సూచనలు, సలహాలు మీ సంతానానికి అందజేస్తారు. తద్వారా వారికి కావలసినటువంటి మంచి భవిష్యత్తుకి ద బాటలు వేయదగినటువంటి సూచనలు, సలహాలని ఏవో ఇచ్చే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో భాగంగా మీ మాట వినని మొండివారికి కూడా మీరు తగినంత కోచింగ్ అనుకోవచ్చు, తర్ఫీదు అనుకోవచ్చు, అలాగే గైడెన్స్ అనుకోవచ్చు, మీరు మెంటర్గా ఉండి వాళ్ళని నడిపించడం అనుకోవచ్చు. ఇటువంటి వాటిల్లో ఏదో ఒకటి మీరు మీ పిల్లలకి కానీ, మీ కుటుంబ సభ్యులకి కానీ, మీ బంధువర్గంలో ఉన్నటువంటి వారికి కానీ మీరే మెంటర్గా వహించి వాళ్ళ యొక్క జీవితాలను నడిపించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని రకాల శుభ ఫలితాలు ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం అష్టమ స్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం రీత్యా అప్పుడప్పుడు మానసికంగా అలసట, అలాగే సోమరితనం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఈ సోమరితనమే అసమర్థతకి దారితీస్తుంది. ప్రతి మనిషి జీవితంలో, ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో సోమరితనాన్ని పొరపాటును కూడా దగ్గరికి రానియవద్దు. వచ్చేటట్లయితే అది మిమ్మల్ని అసమర్థులుగా తయారు చేస్తుంది. ఇది మరి ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ మాసంలో చెప్పదగినటువంటి, తీసుకోదగినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. సంపద కన్నా సంస్కారం గొప్పది అనేటువంటి అంశాన్ని మీరు గ్రహిస్తారు. మీ యొక్క పిల్లలకి, మిమ్మల్ని నమ్మినటువంటి వాళ్ళకి తెలియజేస్తారు. అలాగే మీ చెడు కోరుకునేటువంటి వారి నుంచి దూరంగా ఉంటారు. వారి యొక్క కుయుక్తుల్ని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టగలుగుతారు. ముందు చూపుతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయి. తద్వారా మీకు మంచి పేరు ప్రతిష్టలు సమాజంలో లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. విద్యార్థులకి విద్యాయోగం చక్కగా ఉంది. వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, టర్నోవర్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ ఎవరైతే వివాహం కానటువంటి తులారాశి వారు ఉంటారో వారికి వివాహ ప్రయత్నాలు ద్వితీయార్థంలో సఫలీకృతం అవటం అనేటువంటిది జరుగుతుంది. కొంత అధికంగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి కూడా అవివాహితులు ఉన్నది. వాళ్ళకి సంబంధించి సంబంధాలు కుదరాలంటే కొంచెం ఎక్కువగా శ్రమ పడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే మాట వినని మొండివారిని సైతం మీ వాక్చాతుర్యంతో దారిలోకి తెచ్చుకోగలుగుతారు. ఈ విషయం ఒకంత అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇకపోతే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మంచి ప్రాజెక్ట్స్ మీ చేతికి వస్తాయి. తద్వారా పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండూ లభిస్తాయి. అలాగే టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి తులారాశి వారికి కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మీ యొక్క ఈ మాసంలో మీ యొక్క గెలుపుని ఆపటం ఎవరి వల్ల కాదు. తప్పనిసరిగా విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి మరి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత జన్మ జాతకరీత్యా శని మహర్దశ కానీ రాహు మహర్దశ కానీ నడిచేటువంటి తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా పాపగ్రహ దశలు జరిగేటట్లయితే ఉద్యోగ భంగం కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ తులారాశి వారికి మరి ముఖ్యంగా ఈ మాసం చెప్పదగినటువంటి పరిహారం ఏమిటంటే గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు పాటించండి. అంటే ఒక సద్గురువుని ఆశ్రయించటం, లేదా రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామి వారి మందిరాలను సందర్శించడం, దత్త చరిత్ర పారాయణ చేసేటట్లయితే అన్ని శుభ ఫలితాలు ఏర్పడతాయి. అలాగే ఈ శుక్ర గ్రహ శాంతి కొరకు తప్పనిసరిగా శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని కానీ కనకదుర్గ అమ్మవారిని కానీ దర్శించండి. తగిన శుక్రగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఇలా చేసేటట్లయితే మీ జీవిత భాగస్వామితో వచ్చేటువంటి భేదాభిప్రాయాలని తొలగించుకోగలుగుతారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం మీరు ఊహించనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. వాటి నుంచి తప్పించుకోవటానికి గురు శుక్ర గ్రహాలకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఆరోగ్య విషయంలో ఎవరికైతే కొన్ని ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఒకవేళ మృత్యుంజయ మంత్రం మీకు గనక రాకపోయేటట్లయితే బ్రాహ్మణ సహకారంతో జపం చేయించుకోవటం, హోమం చేయటం ఇలాంటివి చేసేటట్లయితే దీర్ఘ వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించడం అనేటువంటిది ఈ మాసం చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి వారికి అధిక భాగం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. మిగిలిన వాటి విషయాల్లో తగిన శాంతి పరిహార క్రియల్ని వ్యక్తిగత జన్మజాతక రీత్యా కానీ, లేదా గురు శుక్ర గ్రహాల యొక్క శాంతి పరిహారాల రీత్యా కానీ, అలాగే మృత్యుంజయ మంత్రం జరిపించుకోవడం రీత్యా కానీ తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకొని తులారాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.